మంత్స్ త్రీ టైమ్స్ పోలీస్ రైడింగ్ ఫైవ్ క్రోర్స్ అబౌవ్ డ్రగ్స్ సీజింగ్ మీరు నా దగ్గర పనిచేస్తూ పోలీసుని ఫార్మర్గా మారి నన్ను దెబ్బతీసిన తర్వాత మిమ్మల్ని క్షమించి వదిలేస్తే నాంత వెర్రి ఫ్లవర్ ప్రపంచంలో ఎక్కడా ఉండడు తెలంగాణలో కూడా సీమాంధ్రలో కూడా నాంత ఎవడు రఘు అనా ఎవడ్రా వాడు గా సలా అని పేరు వాస అంటేనే గా ఐటెం గాడికింత చిన్న డబ్బా వాట్టుకుని పుస్క పుస్క ఓటవాట్టి మన పూర్వీ బౌరాన్ పరిశాన్ అయితే వాడు నా ఫ్రెండ్ పై చెయ్యేశాడు డాడ్ ఇలా రా బురదలో రాయేస్తే బురద మన ముఖానే పడుద్ది తెలిసి కూడా బురదలో రాయటం దేనికి ఆ బురద కడుక్కోటానికి రెండు సబ్బుతోనూ వేరే సబ్బుతోనూ కడుక్కోటం దేనికి వెళ్ళో హలో అంకుల్ అలాగే అమ్మా హలో హలో ట్యాట్ హాయ్ బంగారు తల్లి వెళ్ళు ఐ నీట్ థౌసండ్ డాట్ కుదరతో ట్యాట్ ఇరవై వేలు తీసుకెళ్ళమ్మా बंगार तलि भी थैंक यू थ्री special? स्पेशल a brand new drug. You get this nowhere. Small quantity तो तोने మంచి కిక్ ఇస్తుంది వన్స్ దీన్ని చేస్తే చాలు యూ విల్ హావ్ ఎక్సలెంట్ గ్రోత్ ఇన్ యువర్ బిజినెస్ హౌ మచ్ మిస్టర్ మండేలా బావా డబ్బు హలో మనీ కౌంట్ చేసుకోవా ఇండియన్స్ ఎప్పుడు మోసం చేయరు ఏం లాజిక్ అందులో టెన్ లక్ష తగ్గించడం పోయేది కదరా మనకి మీరికైనా నల్లు అవలాగాలని మనము అవలాగాలమే కదరా కాబట్టే కదా పర్ఫెక్ట్ గా డబ్బులు ఇచ్చాం అవు అన్న రెండు కోట్లు పెట్టి కొండ ప్రొడక్ట్ యువత రావటం లేదు ఏం జరుగుతుందిరా రఘు ఇక్కడ ఏం చెప్పాలన్న ఇక్కడ జరుగుతున్న రామాయణం మొత్తం గాడెవడో షూట్ చేసి డివిడీ లాక్ ఎక్కించి స్ట్రెయిట్ పేరెంట్స్ తనకు పంపుతుండంట ఇంకోటి వస్తాడన్నా గిడికి చెప్పువా అదే వాడు మనకి డీవీడీలు చూపిస్తున్నట్టు లేదురా చొక్కలు ఇదేమన్నా సినిమా హాల్ పవన్ కళ్యాణ్ సినిమా వాడు డీవీడీలు పెట్టి రాశీల చేయించడానికి అధవా బిజినెస్ లో నాతో పోటీ పడలేక నన్ను మర్డర్ చేయించే వాళ్ళని చూశాను రా డబ్బులు కాశపడి పోలీస్ ఇన్ఫార్మర్ గా మారి నన్ను లాస్ట్ చేయించే వాళ్ళని చూశాను రా కానీ వీడెవడరా సడన్ గా ఏదో కొత్త పార్టీ పెట్టి సడన్ గా రాజకీయాల్లోకి వచ్చి పెద్ద పెద్ద వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నట్టు మన డిస్టర్బ్ చేస్తున్నాడు సమజైతే రే రఘు బావా అరే గబ్బర్ సింగ్ బ్యాచ్ ఎవడైతే నా బిజినెస్ నాశనం చేశాడో వాడిని నాకు పట్టిస్తే పది లక్షలు క్యాష్ ఇస్తా వాడు నాకు కావాలి ఇంతమంది ఉన్నారు ఒక్కడు కూడా వాడిని పట్టుకోలేరా ఎవడరా వాడు నాకు తెలుసు సార్ ఎవడరా నువ్వు ఇదంతా జిందు నువ్వా మన పూరగాలని నవ్వించి నవ్వించి ఉరికి పిచ్చి కొట్టింది గీడేనా ఇంకో ముచ్చరా మర్చినాన మన బాబు పెళ్లి చేసుకుందాం మన పోరిని పెళ్లి చేసుకుంది గుడిక ఈడే ఈడు మామూలు కాదన్నో చాలా చానాడు ఏమి సాధించాలంటే నీ ఒక్కడి బాగ్ కోసం ఎంతో మంది జీవితాలను నాశనం చేస్తున్నావు ఓ నువ్వు వాళ్ళందరినీ కాపాడానికి వచ్చిన పరమాత్డు అనమాట ఊరు బాగుండాలంటే ఊళ్ళో చెత్తని ఎవడో ఒకడు ఊడ్చేయాల్సిందే సమాజాన్ని నీలాంటి స్వార్థపరుల నుండి రక్షించాలంటే ఎవడో ఒకడు తెగించాల్సిందే జాడు ఒక్క బుల్లెట్ తో పోతే థ్రిల్ ఉందిరా కొట్టే ఒక్కొక్క దెబ్బకి అబ్బా అంటూ గెలగెల కొట్టుకుని అప్పుడే కదా మన పక్క సల్లారైతే అప్పుడే కదా ఇదేదో కొత్త డీవిడి వాసుదేవ ఇంకేం మిగిలిందని డోర్ డెలివరీ ప్రోగ్రామ్ పెట్టుకున్నావు నాయనా నువ్వు అలా ఏందాక లేదురా వాడు నాకున్న డబ్బు పిచ్చి వదిలిచ్చాడు ఈ బిజినెస్ ఇలాగే కంటిన్యూ చేయలేదురా వాడిని పంపించు నువ్వు వెళ్ళిపో రే వాసు నువ్వు కరెక్ట్ రా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్